సామర్థ్యం అనేది మానవునికి సంబంధించిన మాట, సమర్థుడు అనేది దేవునికి సంబంధించిన మాట. దేవునికి స్తోత్రం. రెండు కూడా ఒకేలాగా కనబడుతున్నటువంటి రెండు వేరు వేరు అర్థాలు ఇచ్చే రెండు వేరు వేరు స్వభావాలు కలిగినటువంటి మాటలు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు ఎవరట సమర్థుడు అనే పేరు ఎవరికి సంబంధించింది?
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు.
దేవునికి తప్ప ఎవడు కూడా సమర్థుడు కాదు, సమర్థుడు కాలేడు. దేవునికి స్తోత్రం. దేవుడు సమర్థుడే, కానీ మనం సామర్థ్యం కలిగిన వారమా? అది గుర్తుపెట్టుకోండి. షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఇప్పుడు సామర్థ్యం కలిగిన వారే కాదు చెప్పండి. ఆ ముగ్గురు కూడా ఎవరు? సామర్థ్యం కలిగిన వారు కనుకే అక్కడ సమర్థుడు ఏం చేశాడు? వీళ్ళకి సహాయం చేశాడు. ఆయన చదివించడానికి తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు. మనమందరం చదివించడానికి సమర్థత కలిగిన వారమే, సమర్థులమే, లక్షలు పెట్టి చదివించడానికి సమర్థులమే. కానీ మన పిల్లలు చదవడానికి సామర్థ్యం కలిగిన వారా? వాళ్ళు చదవడానికి, ఉద్యోగంలో నిలబడడానికి సామర్థ్యం వాళ్ళలో ఉందా? ఈ రెండు ఎప్పుడైతే కరెక్ట్ గా సమపాళ్ళలో ఉంటాయో అక్కడ కార్యం జరుగుతుంది. దేవుని స్తోత్రం. దేవుడు సమర్థుడే, కానీ నీవు సామర్థ్యుడువా? సమర్థుడైనటువంటి తల్లిదండ్రులు సమర్థత కలిగి ఉన్నారు, కానీ పిల్లలు సామర్థ్యం వారిలో లేదు. చదవట్లే చాలా మంది ఏం చేస్తున్నారు? వారు తల్లిదండ్రులు బాధపడుతూ ఉన్నారు. అలాగే విశ్వాసులుగా దేవుని బిడ్డలుగా మనం దేవుణ్ణి బాధపెడుతూ ఉన్నాం. చాలా సందర్భాల్లో క్రైస్తవులని చెప్పుకుంటున్నాం కదా, చేయకూడని పనులు చేస్తున్నాం.